టైన ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా అవునా ఇలా జరిగిందా అని ఒక క్వశ్చన్ వేసుకునే పరిస్థితి వచ్చింది మన ఆంధ్ర రాష్ట్రం అయితే ఈరోజు పత్తి లట్టు గురించి దాని వెనకాల తిరుగుతున్న వివాదాల గురించి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏర్పడిన సిట్ ఇచ్చిన వివరాల ప్రకారం అనేక అంశాలు ఒక వారం ఓపిక పట్టండి రానున్న రోజుల్లో వెలుగులోకి వస్తాయి దాని గురించి మనం ప్రత్యేకంగా కూర్చొని డిస్కస్ చేద్దాం అయితే ఈ రోజు అంశం వచ్చే వచ్చేటప్పటికి దాని మీద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటల్లో ఆ ఫ్లెక్సీలు తొలగించకపోతే మేమే వచ్చి అని చెప్పి రోడ్డు మీద వార్నింగ్లు ఇచ్చి మరి గుళ్ళకెళ్ళి సంప్రోక్షణలు చేసి పూజలు చేయించుకొని లేనిపోని ప్రవోహింగ్కి పాల్పడి మళ్ళీ దాన్ని రివర్స్ డ్రామా అంటే యాజ్ యూజువల్ వాట్ యు డూ అగైన్ అండ్ అగైన్ సేమ్ రివర్స్ డ్రామా క్రియేట్ చేసి అంటే అలా అను అనుండకూడదు అనేసాను అది తప్పు అని ఫీల్ అయ్యి కొని వెంటనే ఇంటికి వెళ్ళిన వెంటనే అంటే సరే అనుకోవచ్చు ఆల్రెడీ అందరి గుండెల్లో మనసుల్లో ఈ విషయాన్ని రహించి మీరు కావాలి అని అనుకుంటున్న ప్లాట్ఫామ్ని ఎంటర్టైన్మెంట్ని ఎమోషన్ని క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అలా నా ఏజ్ తను ఉండకూడదు అలా నేను ఒక ముఖ్యమంత్రిని అనలేదు అని చెప్పి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అయినప్పటికీ అరెస్ట్ చేసుకుంటూ చేసుకుంటారా చేసుకోండి రెడ్ బుక్ భయపడతానా భయపడు కుక్క కూడా భయపడదు ఈ ప్రోవకింగ్ మాట్లాడి ఇలాగా ఒక ప్రక్క ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో ఒక రెండు రోజుల క్రితం క్రియేట్ చేశారో మరి దానికి గల అయితే నాకు ఈరోజు వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఆలోచిస్తే అఫ్కోర్స్ చిన్నపిల్లాడు కూడా చెప్తాడు కల్తీ లడ్డు విషయాన్ని ఇంకా కొన్ని అంశాలని డైవర్ట్ చేస్తూ పబ్బం గడుపుకునే ఒక అద్భుతమైన ప్రయత్నం అయితే ఈరోజు మీరు ఒక ఎమోషన్ని క్రియేట్ చేసి అందరిలో ఈ ఒక రక రకమైన అభిప్రాయాన్ని క్రియేట్ చేసి రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతల మీద ఏదైనా మాట్లాడచ్చు అధికారం ఉంది కాబట్టి మాట్లాడేశాం కానీ సీఎం అయినా కూడా మాట్లాడేయచ్చు మేము మాట్లాడతాం అనే ఒక మెసేజ్ని మీరు రాష్ట్ర ప్రజలకి అందించే ప్రయత్నం చేశారు అహంకారమా మధమా లేకపోతే ఇంకేదా అన్నది మీరు స్వయంగా విశ్లేషించుకోవాల్సిన అంశం దాని మీద మేము రియాక్ట్ అయిందం తీరుకి దాన్ని మళ్ళీ సపరేట్గా కథనాలు స్టోరీలు మేధావి వర్గం యొక్క అభిప్రాయాలు ఇలా రకరకాలుగా మళ్ళీ దాన్ని డిఫరెంట్ యాంగిల్లో తీసుకెళ్ళడం మళ్ళీ దాని తర్వాత దాన్ని డైవర్షన్ పాలిటిక్స్తో పాటు డైవర్స్ పాలిటిక్స్ అంటే విభజించే పాలి పాలిటిక్స్ దాన్ని ట్రై చేయడం అది కాకపోతే సెంటిమెంట్ ఉమెన్ సెంట్రిక్ ఉమెన్ సెంటిమెంట్ పాలిటిక్స్ అది కాకపోతే పరామర్శ ఇది ఇది ఒక స్క్రిప్ట్ మనం ఎవ్రీ టైం రిపీట్ అవుతూ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండే ఒక సర్వసాధారణమైన ఎప్పుడూ జరిగే ఒక స్క్రిప్ట్